Global star mega power star Ram Charan నటిస్తున్న సినిమా పేరు పెద్ది. ఇటీవలే రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ cinema first look title poster release చేసిన విషయం విదితమే. కొన్ని సమస్యల కారణం వల్ల టీజర్ రిలీజ్ చేయలేదు. కానీ శ్రీరామనవమికి మాత్రం మిస్ కాకుండా ఫ్యాన్స్కి ఎక్కువగా వెయిట్ చేయించకుండా ఫస్ట్ షాట్ పేరుతో టీజర్ రిలీజ్ చేశారు. రంగస్థలం తర్వాత రామ్ చరణ్ లగ్గడ్ లుక్లో విలేజ్ బ్యాక్డ్రాప్లో నటిస్తున్న చిత్రం ఇదే. దీంతో అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. గేమ్ చేంజర్ చిత్రంతో Ram Charan pan India target miss అయింది. కానీ ఈసారి గురి తప్పేలా లేదు. Peddi movie resound pan India మొత్తం వినిపించేలా ఉంది. ఎందుకంటే టీజర్ మొత్తం గూస్ బంప్స్ తెప్పించేలా అంచనాలు పెంచేస్తుందని చెప్పుకోవచ్చు. లేటెస్ట్గా వచ్చిన ఫస్ట్ షాట్ గ్లింప్స్ పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా ఫేవరెట్ హీరో రామ్ చరణ్ నుంచి పెద్ది సినిమాలో లేటెస్ట్ గ్లింప్స్ నేను చూశాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. రామ్ చరణ్ లుక్కి నేను ఫిదా అయ్యా. రాబోయే రోజుల్లో ఈ సినిమా ప్రపంచ రికార్డును కొల్లగొట్టబోతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ గ్లింప్స్ చూసిన మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. Ram Charan over mass batting మొదలైందని, పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం వెయ్యి కోట్లు సాధించడం పక్కా అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇక రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని వచ్చేడాది మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నట్టు టీజర్స్తో అనౌన్స్ చేసిన విషయం మనకందరికీ తెలుసు.